అశ్వగంధ. సో అశ్వగంధ అంటే పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మూలం అంటారు కదా, లైక్ that. ఆ పెన్నేరు గడ్డ ఏదో కాదండి, అశ్వగంధ. మీకు ఏ డిసీజ్ ఉన్నా కూడా అశ్వగంధాన్ని వాడచ్చు. అశ్వగంధ వాడడం వల్ల మీకు లాట్ ఆఫ్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. లైక్ that ఏంటి ఆ బెనిఫిట్స్ అని మనం మాట్లాడుకుంటే, ఈ రోజుల్లో కామన్గా మనం చూసేది మేల్ ఫర్టిలిటీ ఇష్యూస్. అంటే మనం లైక్ లో స్పర్మ్ కౌంట్ ఉండడం అండ్ స్పర్మ్ మొటిలిటీ లేకపోవడం, ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం, ఇది ఒకటి. అండ్ దీనితో పాటు స్లీప్లెస్ ప్రాబ్లం ఉండడం, ఎప్పుడు స్కిన్ డ్రైగా అయిపోవడం, హెయిర్ లాస్ ఎక్కువగా అవ్వడం అండ్లో ఇమ్యూన్ సిస్టమ్ ఉండడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనం మగవారిలో ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అండ్ ఆడవారిలోకి వస్తే మనము ఆడవారిలో కూడా హెయిర్ లాస్ అవ్వడం అంటే జుట్టు ఊడిపోవడం, ఒబెసిటీ ప్రాబ్లం ఉండడం. ఒబెసిటీ అంటే బరువు పెరగడం, ఊబకాయం, స్థూలకాయం అంటారు కదా, ఈ ప్రాబ్లం ఉండడం. And P C O D, P C O S, thyroid issues, irregular periods ఇవన్నీ ఉండడం. సో వీటన్ని ఇవన్నీ కూడా ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా.